అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣8⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1158. కరువులు గండముల్ కఠిన కష్టపు రోగములెన్ని గరిమను జీవరాశులకు గట్టిగ వాయువు గతి మరువగ వంగనేల మరి మాటికి లేదనలేల మూఢులై యరయ దయాళుడైన పరమాత్ముని జ్ఞానము లేక వేమనా. తాత్పర్యము: ఆయుష్షు గట్టిగా ఉంటే ఎన్ని కరువులు, గండములు, కష్టాలు, రోగాలు ఎన్ని వచ్చినా అవన్నీ అవలీలగా తొలగిపోవును. దయాస్వరూపుడైన పరమాత్ముని జ్ఞానదృష్టితో చూచుచు మూర్ఖత్వముగా ప్రవర్తించకుండా జీవితమును గడుపువాడే మహాత్ముడు కాగలడు. వేమన పద్యాలు 1159. కర్ణుడే మునుపును ఘనులెవ్వరును లేక దానశీలుడవంచు దలపబడెను. మేలుసేయనతని మెరుగెవ్వడెరుగురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కర్ణుని కంటే ముందు గొప్పవారు లేకపోవుట చేత కర్ణుడు దానశీలుడు అని పొగడబడినాడు. మరి ఆ కర్ణుని గూర్చి, అతని జీవితం గూర్చి తలచిన వారొక్కరునూ లేరు. వేమన పద్యాలు 1160. కర్ణుడొకడే కాని ఘనులెవ్వరును లేరు దానశీలుడనగ ధర బరగెను ఓవునెంచబోవ రుపకారముండిన విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కర్ణుడంతటి దానశీలురు ఘనులు ఎవ్వరునూ లేరు. మూర్ఖుడు, నీచుడు పొరపాటున ఉపకారం చేసినను అతనిని ఎవరునూ దానశీలునిగా తలచరు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.